ఆకాశంలో ఇవాళ మరో అద్భుతం ఆవిష్కృతం కానుంది. అల్లంత దూరాన ఉండే ఆ చందమామ ఇవాళ భూమికి అత్యంత సమీపానికి రానున్నాడు. దీన్నే శాస్త్రవేత్తలు బ్లూ మూన్ అంటున్నారు. పౌర్ణమి వేళ ఈ నిండు చంద్రుడు మరింత నిండుగా పెద్దగా కనిపించబోతుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే పౌర్ణమి రోజున చంద్రుడు ఎందుకు అంత ప్రత్యేకంగా ఉంటాడు అనే ప్రశ్న చాలామంది మధ్యలో తలెత్తుతూ ఉంటుంది. మరి దాని వెనకున్న సైన్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రోజు వచ్చే చంద్రుల్లా కాకుండా జాబిల్లి ఇవాళ చాలా పెద్దగా అత్యంత కాంతివంతంగా కనిపించనుంది. భూమికి అత్యంత సమీపానికి చంద్రుడు వచ్చినప్పుడు పౌర్ణమి రావడంతో ఆకాశంలో ఈ అద్భుతమైన సూపర్ బ్లూ మూన్ అద్భుతం ఆవిష్కృతం కానుంది. ఈ సంవత్సరంలో మొదటి సూపర్ మూన్ ఇదే అని శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. సాధారణంగా చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు భూమికి దగ్గరగా వస్తూ ఉంటాడు, మరికొన్నిసార్లు భూమికి దూరంగా కదులుతూ ఉంటాడు. చంద్రుడు భూమికి తొంభై శాతం సమీపంలో ఉన్నప్పుడు అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి రోజునే సూపర్ మూన్ ఏర్పడుతూ ఉంటుందంటారు. ఎందుకంటే ఈ రోజున చంద్రుడు పూర్తిగా కనిపిస్తాడు. చంద్రుడు దగ్గరగా ఉండడం వల్ల పరిమాణంలో కూడా కొంచెం పెద్దదిగా కనిపిస్తాడు. దాన్నే సూపర్ మూన్ అంటారు. సూపర్ మూన్లు సాధారణంగా సంవత్సరానికి మూడు నాలుగు సార్లు సంభవిస్తాయి. ఈ ఆగస్టు నెలలో సూపర్ మూన్, బ్లూ మూన్ కలిసి వచ్చే అరుదైన ఖగోళ సంఘటన చూడ్డానికి అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది దశాబ్దానికి కేవలం ఒక్కసారి మాత్రమే జరిగే అద్భుతం అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆగస్టులో వచ్చే పౌర్ణమికి ఇచ్చే సంప్రదాయ నామం స్టర్జన్ మూన్ కాబట్టి ఈ సూపర్ మూన్, బ్లూ మూన్ను స్టర్జన్ మూన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక ఈ సంవత్సరం వరుసగా రాబోతున్న నాలుగు సూపర్ మూన్లలో ఇది మొదటిది. తర్వాతవి సెప్టెంబర్ పద్దెనిమిదిన, అక్టోబర్ పదిహేడున, నవంబర్ పదిహేనున రానున్నాయి. ఇక భారత్లో చూస్తే ఇవాళ రాత్రి ఎనిమిది గంటల నుంచి రేపు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు కూడా ఈ బ్లూ మూన్ కనువిందు చేయనున్నాడు. సూపర్ మూన్ను సిటీ లైట్లకు, ఈ లైట్ల కాలుష్యానికి చాలా దూరంగా, అంటే చీకటిగా ఉన్న ప్రదేశంలోంచి వీక్షిస్తే మంచి అనుభూతి ఫీల్ పొందుతామని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అలాగే హై క్వాలిటీ కెమెరా ఉంటే ఆ దృశ్యాల్ని బంధించవచ్చని కూడా చెప్తున్నారు. అయితే పలువురు శాస్త్రవేత్తలు మాత్రం చంద్రుడు భూమికి దగ్గరగా వచ్చినా ఈ రోజు మనకు సూపర్ మూన్ కనిపించదని అంటున్నారు వాళ్ళు.
ఆకాశంలో ఇవాళ మరో అద్భుతం ఆవిష్కృతం కానుంది. అల్లంత దూరాన ఉండే ఆ జాబిలి ఇవాళ భూమికి అత్యంత సమీపానికి రానుంది. దీన్నే శాస్త్రవేత్తలు బ్లూ మూన్ అంటున్నారు. పౌర్ణమి వేళ ఈ నిండు చంద్రుడు మరింత నిండుగా పెద్దగా కనిపించబోతుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే పౌర్ణమి రోజున చంద్రుడు ఎందుకు అంత ప్రత్యేకంగా ఉంటాడు అనే ప్రశ్న చాలా మంది మధ్యలో తలెత్తుతుంది. మరి దాని వెనకున్న సైన్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రోజు వచ్చే చంద్రుల్లాగా కాకుండా జాబిల్లి ఇవాళ చాలా పెద్దగా అత్యంత కాంతిమంతంగా కనిపించనుంది. భూమికి అత్యంత సమీపానికి చంద్రుడు వచ్చినప్పుడు పౌర్ణమి రావడంతో ఆకాశంలో ఈ అద్భుతమైన సూపర్ బ్లూ మూన్ అద్భుతం ఆవిష్కృతం కానుంది. ఈ సంవత్సరంలో మొదటి సూపర్ మూన్ ఇదే అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు భూమికి దగ్గరగా వస్తూ ఉంటాడు, మరికొన్నిసార్లు భూమికి దూరంగా కదులుతూ ఉంటాడు. చంద్రుడు భూమికి తొంభై శాతం సమీపంలో ఉన్నప్పుడు ఇలాంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి రోజునే సూపర్ మూన్ ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున చంద్రుడు పూర్తిగా కనిపిస్తాడు. చంద్రుడు దగ్గరగా ఉండడం వల్ల పరిమాణంలో కొంచెం పెద్దదిగా కనిపిస్తాడు. దాన్నే సూపర్ మూన్ అంటారు. సూపర్ మూన్లు సాధారణంగా సంవత్సరానికి మూడు నాలుగు సార్లు సంభవిస్తాయి. ఈ ఆగస్టు నెలలో సూపర్ మూన్, బ్లూ మూన్ కలిసి వచ్చే అరుదైన ఖగోళ సంఘటనను చూడ్డానికి సర్వత్రా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇది దశాబ్దానికి కేవలం ఒక్కసారి మాత్రమే జరిగే అద్భుతం అని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఆగస్టులో వచ్చే పౌర్ణమికి ఇచ్చే సంప్రదాయ నామం స్టర్జన్ మూన్ కాబట్టి ఈ సూపర్ మూన్, బ్లూ మూన్ను స్టర్జన్ మూన్ అని కూడా పిలుస్తారు. ఈ సంవత్సరం వరుసగా రాబోతున్న నాలుగు సూపర్ మూన్లలో ఇది మొదటిది. ఆ తర్వాత చూస్తే సెప్టెంబర్ పద్దెనిమిదిన, అక్టోబర్ పదిహేడున, నవంబర్ పదిహేనున రానున్నాయి.
ఇక భారత్లో ఇవాళ రాత్రి ఎనిమిది గంటల నుంచి రేపు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఈ బ్లూ మూన్ కనిపించనుంది. సూపర్ మూన్ సిటీ లైట్లకు అలాగే లైట్ల కాలుష్యానికి దూరంగా, అంటే చీకటిగా ఉన్న ప్రదేశంలోంచి వీక్షిస్తే మంచి ఫీల్ని, మంచి అనుభూతిని పొందుతామని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అలాగే హై క్వాలిటీ కెమెరా ఉంటే కూడా ఆ అందమైన దృశ్యాల్ని బంధించవచ్చని వారు చెబుతున్నారు. అయితే పలువురు శాస్త్రవేత్తలు మాత్రం చంద్రుడు భూమికి దగ్గరగా వచ్చినా ఈరోజు మనకు సూపర్ మూన్ కనిపించడని అంటున్నారు.